అందరికీ నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మేము అంగన్వాడీ గురించి కొద్ది రోజుల ముందు ఒక మాట వచ్చింది. ఏమని అదంటే, కాన్వెంట్లు ఉన్నాయి కదా, అంగన్వాడీలు అవసరమా అనే మాట వచ్చింది. దానికి ఈరోజు నేను చెప్పుకోవాలనుకుంటున్నాను. అంగన్వాడీలకి కాన్వెంట్లకి ఏమి వ్యత్యాసం ఉంటుందంటే, చదువు అయితే అందరికీ నేర్పిస్తారండి. కాకుంటే అంగన్వాడీలో ఎలా ఉంటుందంటే, ఇంకా కాన్వెంట్ల పద్ధతులు అయితే మీకు తెలిసే, వాళ్ళకి వార్షిక ఫీజు ఫీజులాగా లేదంటే నెలవారీ ఫీజులాగా, ముఖ్యంగా ఫీజులు ఉంటేనే కాన్వెంట్లు. వాళ్ళకి డ్రెస్సులకైతేనేమి అన్నిటికీ, వాళ్ళ బూట్లకి, సాక్సులకి, డ్రెస్సులకి, ఇంకా ఏమేమో అన్నిటికీ, బుక్స్కి మొత్తం కలిపి ఒక పద్దెనిమిది వేలు, లేదంటే ఎంత తక్కువ అన్నా కూడా పద్నాలుగు వేలకు ఫీజు తక్కువైతే ఉండదు. అదే అంగన్వాడీలో అయితే ఆ అక్కడున్న పద్ధతితోనే ఇక్కడ కూడా చొప్పిస్తాం మేము కూడా అంగన్వాడీలో కూడా. కాకుంటే ఇక్కడ ఫీజు ఒక్క నయా పైసా లేదనమాట. పిల్లలు రావడమే మనకి వాళ్ళకి పంపిస్తే చా చాలన్నట్లుగా. ఎట్లా అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే పరిస్థితి, అంగన్వాడీల్లో స్లమ్ ఏరియాస్లో ఖచ్చితంగా బాగా వస్తున్నారండి. ఎక్కడో ఒక రెండు మూడు చోట్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇప్పటి ప ఇప్పుడు పరిస్థితుల్లో అట్లా ఇబ్బందులు అయితే లేనే లేదు. ప్రతి అంగన్వాడికి పిల్లల్ని చాలా బాగా తెచ్చి వదులుతున్నారు. వాళ్ళకి రెండు అంటే ముప్పై నెలలు, రెండు సంవత్సరాలు ఆరు నెలలు వెళ్ళిన వెంటనే వారికి తీసుకొచ్చి అంగన్వాడీలో వదలడం నేర్పిస్తున్నారు. ఎందుకంటే పిల్లలకి మానసికంగా, శారీరకంగా, భాషాపరంగా ప్రతి ఒక్కటి మెదడు ఎలా చురుకుగా ఉంటుందంటే, ఈ పుట్టినప్పటి నుండి ఐదు సంవత్సరాల లోపల మెదడు చాలా ఎదుగుదల ఉంటుంది. అంటే వారు ఏది చెప్పినా క్యాచ్ చేస్తారనమాట చిన్నపిల్లలు. అలా ఇప్పుడు ఈ అంగన్వాడీలోకి వచ్చిన వెంటనే పిల్లలకి ముఖ్యంగా ఫస్ట్ ఏం చేస్తామంటే వారికి ప్రేయర్ నేర్పిస్తాం. ఫస్ట్ వచ్చిన వెంటనే పెద్ద పిల్లలు ఉంటారు దీంట్లోన. అంటే మేము క్లాసులు సపరేట్ సపరేట్ లేదండి. ఇక్కడ రెండున్నర సంవత్సరముల పిల్లల నుండి ఒకవేళ చిన్న పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు తెస్తారు అంతే. కానీ మూడేళ్ళు నిండిన పిల్లలు ఖచ్చితంగా ఉంటారు. మూడేళ్ళ నుండి ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు కూడా ఉంటారు మా అంగన్వాడీలో. ఈ పిల్లలకి అందరికీ ఒకే చోట నిలబెట్టి వాళ్ళకి ప్రేయర్ చేయించడము. తర్వాత వచ్చేసి ఈ కూర్చోబెట్టేటప్పుడు పెద్ద పిల్లలకి ఒక రకంగా ఒక సంవత్సరం అంటే ఇప్పుడు ఐదేండ్ల లోపల పిల్లలకు ఒకవైపు, మూడు నుండి ఇప్పుడు మూడున్నర నుండి ఇట్లా రెండున్నర లోపల పిల్లలు వస్తారు కదా, వీళ్ళకు ఒకవైపు కూర్చోబెట్టుకొని పీపీ వన్ పీపీ టూ లాగా మేము ఏర్పాటు చేసుకుంటాము. ఆ పిల్లలకు వచ్చిన వెంటనే అందరితో కలిపి ఒక తొమ్మిదిన్నర లోపల గుడ్డు తినిపించేస్తామన్నమాట, ఎగ్. ఎందుకంటే పిల్లలకి ఆరోగ్యపరంగా మేము చాలా శ్రద్ధ తీసుకుంటామన్నమాట.
ఎగ్గు ఖచ్చితంగా తొమ్మిదిన్నర లోపల రావాలి. తల్లికి ఖచ్చితంగా చెప్తామన్నమాట, అమ్మ నువ్వు తొమ్మిదిన్నర లోపల తీసుకొని వస్తే పిల్లోనికి నువ్వు ఏం తినిపించింటావో మాకు తెలియదు, కానీ ఇటుకొస్తే మా దగ్గర ఒక గుడ్డు ఖచ్చితంగా తినిపిస్తాం మేము. అది తిన్న వెంటనే ఆ పిల్లోనికి అరుగుదల రావాలా, ఎందుకంటే నువ్వు మరీ పది గంటలకు అట్లా తెచ్చిస్తే మేము ఆ గుడ్డు ఇస్తే వాడు అరిగించుకోవాలి వల్ల, అందుకు నువ్వు తొందరగా తీసుకొచ్చి వదులు అని చెప్తాం. ఆ తొమ్మిదిన్నర లోపల ఎగ్ అయిపోతుంది. మళ్ళా తొమ్మిదిన్నర నుండి పదకొండు లోపల, అంటే ఆ లోపల అంటే ఖచ్చితంగా పదిన్నర పైన పదకొండు లోపల ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలు గ్లాస్లోన వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలకి హండ్రెడ్ ఎంఎల్ పాలు మేము తాపిస్తామండి. ఈ మధ్యలో ఈ టైంలో ఉన్న ఆ తాపించడము తినిపించడం ఒకటే కాదు, వాళ్ళు వచ్చిన వెంటనే ప్రార్థన అందరికీ కలిపి లైన్గా నిలబెట్టి ప్రార్థన చేపిస్తాము, మంచి అలవాట్లు నేర్పిస్తాము, వారు ఏమేం చేసినారు ఇళ్ళలో అని సంభాషణ ద్వారా అంతా వాళ్ళతో మంచిగా మాట్లాడుకొని ఆ రోజు కార్యక్రమాల ద్వారా ఏమేం చేయాలనుకునేది అంతా మాకు ఒక ప్రణాళిక ఉంటుందండి. మాదంతా మాంటిసోరి పద్ధతిలో అంగన్వాడీ విద్య ఉంటుందండి. వాళ్ళకి ఆ పద్ధతి ప్రకారంగా మేము అంతా వాళ్ళకి ఒక పద్ధతిలో అంటే ఆ మధ్యలో ఈ తినిపించడం తాగించడం ఉంటుందనే ఉద్దేశంతో మీతో చెప్పుకుంటున్నాను అన్నమాట. ఇలా ఇవన్నీ చేస్తాము. చేసిన వెంటనే ఈ పదకొండు గంటలకి తిని ఈ పిల్లలు పాలు తాగింటారు కదండి, తర్వాత కొద్దిగా వాళ్ళకి ఆటలు ఉంటే ఆటలు ఆడిస్తాము. తర్వాత వర్క్ ఉంటే వర్క్, బుక్స్ ఉన్నాయండి, మొత్తం బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ కూడా అన్నీ ఇంగ్లీష్ మీడియమే బుక్స్ ఉన్నాయి. ఓ దాదాపుగా ఈ బుక్స్ వచ్చేసి ఒక ఆరేండ్లు ఏడేండ్ల పైన అయిపోయిందండి బుక్స్ వచ్చేసి. ఆ బుక్స్లో అంతా వాళ్ళకి చెప్పించడం సేమ్ ఇంకా మాంటిసోరి పద్ధతి అంటే చాలా చక్కగా ఉంటుంది అసలు. ఆ రకంగా మేము చదువు అంతా వాళ్ళకి రాయించడం అయితేనేమి, తర్వాత వాళ్ళతో ఈ మధ్యలో ఆటలు కూడా ఆడిస్తూ ఉంటాం అన్నమాట. రైమ్స్ చెప్పిస్తాం, తెలుగు రైమ్స్ చెప్పిస్తాం, ఇంగ్లీష్ రైమ్స్ చెప్పిస్తాం. మధ్యలో మధ్యలో కొన్ని ఒక ఉర్దూ వస్తుంటాయి అన్నమాట. ఎక్కువ ఉర్దూ మీడియం అంటే ఇక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు కదా, అవి కూడా చెప్పిస్తూ ఉంటాం వాళ్ళకి. ఇలా ఈ రకంగా పదకొండున్నర నుండి మళ్ళీ పదకొండు అయిపోతుంది, పాలు తాగేస్తారా, మళ్ళీ పన్నెండున్నరకి భోజనం పెట్టిస్తాం. ఆ భోజనం తినిపించేటప్పుడు కూడా ఎలా పెడతాము అందరికీ అంటే ఇక్కడ ఇక్కడ ఏజ్ వాజ్గా కూర్చోబెట్టాం. పెద్ద పిల్లని పక్కన చిన్న పిల్లడు, చిన్న పిల్లని పక్కన మళ్ళీ ఒక పెద్ద పిల్లడు. ఇలా ఎందుకు కూర్చోబెడతామంటే ఈ పెద్ద పిల్లలు చూసి చిన్న పిల్లలు భోజనం చేసేది నేర్చుకుంటారన్నమాట. చక్కగా వాళ్ళతో పాటు చేతులు కడిగిచ్చేస్తాం. ఇప్పుడు ఆయమ్మ ఏం చేస్తుంది, అందరికీ ప్లేట్లలో అన్నీ సిద్ధం చేసేస్తుంది. ఒక ఖచ్చితంగా ఆకుకూర ఉంటుంది, పప్పు ఉంటుంది, ఒకరోజు సాంబార్ ఉంటుంది, గుడ్డు కూర ఉంటుంది, అన్నీ హెల్త్వే, హెల్త్ గురించి అంతా అవన్నీ వడ్డిచ్చేసి అందరికి ఎవరికి ఏం కావాలో అన్నీ పెట్టేసి ఉంటాం. ఖచ్చితంగా చిన్న ఇంట్లో మటుకు సప్పిడన్నమే తినిపిస్తుంటారు, అంటే కొద్దిమంది.
వాళ్ళు ఏది చెప్తే అదే తినిపిస్తారు. ఇక్కడ అది కాదు, స్కూల్లో ఏది వండితే అది తినాలి అనే ఉద్దేశంతో ఈ పెద్ద పిల్లని పక్కన చిన్న పిల్లని కూర్చోపెడతాం. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే ఈ పెద్ద పిల్లని చూసి చిన్న పిల్లలు నేర్చుకుంటారనమాట. అంతా ఆయమ్మ అంతా కల్పిస్తుంది, అన్నం అంతా కల్పిస్తుంది. వాళ్ళకి చేతులు శుభ్రం చేసినాక మీ చేతులతోనే తినాలంటాము. కానీ కొద్దిమంది పిల్లలు, కొత్తగా వచ్చిన పిల్లలు తినలేరంట, చిన్న చిన్న చేతులతో తినలేరు, స్పూన్లతో కూడా కొద్దిమంది తినలేరు. కాబట్టి పెద్ద పిల్లలు అయితే చక్కగా తినేస్తుంటారు. ఈ చిన్న పిల్లలకి, రాని పిల్లలకి మటుకు వాళ్ళ స్పూన్తో వాళ్ళకి తినిపిస్తూ ఉంటాము. ఒక ఐదారు రోజులకి, వారం రోజుల్లో పిల్లలు ఖచ్చితంగా అన్నం తినేది నేర్చుకుంటారండి. చక్కగా ఎంత బాగా కలుపుకొని తింటారు. ఈ పద్ధతులు ఖచ్చితంగా అంగన్వాడీలో నేర్పిస్తాం. తిన్న వెంటనే వాళ్ళకి చేతులు కడిగించడం, ఇంకా అయిపోయి పన్నెండున్నర నుండి ఒంటి గంట లోపల భోజనాలు అయిపోతేనే ఇంకా వాళ్ళకి కొద్దిసేపు పడుకోబెడతామన్నమాట. అందరికీ పెద్ద పిల్లలు పడుకోరు, కానీ చిన్న పిల్లలతో పాటుగా పడుకోవాలన్నట్లు వాళ్ళు కూర్చోబె పడుకోబెడతామన్నమాట. పడుకోబెట్టి ఆ పడుకునే సమయంలో మా రికార్డు వర్క్ చేసుకుంటాము. ఈ మళ్ళా వాళ్ళు లేసేది లేసే టైంకి మళ్ళీ వాళ్ళకి అందరికీ లేపించి తర్వాత కొద్దిగా లోపల ఆటలు బయట ఆటలు ఆడించి రైమ్స్ చెప్పించి ఏదైనా వర్క్ ఉంటే రాయించి పెట్టేస్తాం. ఇలా ప్రతి ఒక్కటి అంటే అంగన్వాడీలో ఆరోగ్యపరంగా అంటే వాళ్ళకి శారీరకంగా ఎదగడానికైతేనేమి, తర్వాత వాళ్ళు భాషాభివృద్ధి అనమాట. ఇవన్నీ జరుగుతుంటాయి. శారీరక అభివృద్ధి, భాషాభివృద్ధి, ఉద్వేగ అన్నీ ఉద్వేగంతో అంటే ఏమి ఏ రకానికి రెస్పాండ్ చేయాలా అనే ఉద్దేశంతో అవన్నీ చెప్పుకుంటారు. పిల్లలకి అన్నీ నేర్పిస్తాం అనమాట. కాబట్టి అంగన్వాడీకి వచ్చిన పిల్లలు చక్కగా ఒక్క నెల రోజుల్లోనే ఒకటో తరగతికి పోయిన వెంటనే ఖచ్చితంగా ఏది చెప్తే అది క్యాచ్ చేస్తారండి. కాన్వెంట్లకు వెళ్ళిన పిల్లలతో ధీటుగా తయారవుతారు పిల్లలు. అంటే అక్కడ ప్లస్ ఫీజులు పోతాయి, వాళ్ళు ఏది ఓన్లీ చదువే, చదువు చదువు చదువు, చదువు లేకుంటే ఇంకా వేరే విధంగా ఏదో ఒకటి వాళ్ళు రాస్తున్నారమ్మా అంటే రాస్తున్నారమ్మా, అయ్యే మీ పిల్లోడు ఫస్ట్ క్లాస్ వస్తాడు అంటుంటారు. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి పెరగాలి, ఏది స్ట్రెంగ్త్ పెరగాలి. మన దగ్గర అది కాదు. చదివే పిల్లలకి చదివిస్తుంటాము, చదవని పిల్లలకి ఆ పిల్లలతో కంపారిజేషన్ చేయకుండా మామూలుగా వాడు ఎంత బాగా రాస్తున్నాడు చూడన్నా, నువ్వు ఇంకా బాగా రాస్తున్నావు అన్నట్ల, వాడు ఎంత బాగా తింటున్నాడు చూడు చిన్న, నువ్వు కానీ ఇప్పటి నుండి తినేది నేర్చుకోవాలా చూడు, వాడు ఎంత బలంగా ఉన్నాడు చూడు, వాడు ఎట్లా దుంకుతాడు చూడు అంటుంటాం. ఇట్లా వాళ్ళకి కొద్దిగా కొన్ని చోట్ల కంపేర్ చేసాను, మళ్ళీ ప్రతి చోట కాదు, కొన్ని చోట్ల ఎక్కడ కంపేర్ చేసిన చేయాలో అక్కడ చేస్తాము. అట్లా పిల్లలకి ప్రతి ఒక్క దాంట్లో కూడా అంగన్వాడీకి వచ్చిన పిల్లోడు కాన్వెంట్ల కంటే ధీటుగా తయారై ఒకటో తరగతిలో పంపిస్తామండి మేము. కాబట్టి ఇవన్నీ ఉంటాయి పద్ధతులు. ఇది అండి కాన్వెంట్లకి అంగన్వాడీ స్కూళ్ళకి చాలా తేడా. నమస్కారం అండి.